మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామం పేరట నా ప్రియ ఆత్మీయ స్నేహితులందరికీ శుభాభివందనాలు. మోకరించి ప్రార్థించు క్రైస్తవుడు అనే పుస్తకంలోని దేవుని మాటలు నువ్వు నేను ప్రార్థనలో బలపడటానికి ఎంతగానో సహకరిస్తాయి. ఒక అజ్ఞాత క్రైస్తవుడి పుస్తకాన్ని రాశాడు. మరొక పుస్తకాల వ్యాపారి జాన్ డర్వాన్ అనే అతను ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేశాడనమాట. సాధారణంగా ప్రతి క్రైస్తవుడికి ప్రార్థన చేయాలనే ఆత్మప్రేరణ ఉంటుంది. కానీ ప్రార్థన అంటే కొంచెం విసుగ్గా ఉంటుంది. అందుకే అపోస్తులుడైన పౌలు ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం అంటాడు. ఇది అందరికీ ఉన్న సమస్య. నేను కూడా అంతే. నేను కూడా ప్రార్థనను ఒక అలవాటుగా చేశాను. కానీ పరలోకపు తండ్రితో వ్యక్తిగత అనుభవం, ప్రార్థన యొక్క శక్తిని అనుభవించలేకపోయాను. అది నాకు అర్థమవుతుంది. ఎలా అర్థమవుతుంది అనుకుంటున్నారా? మనం నిజంగా దేవునితో మాట్లాడితే మన జీవితాల గురించి మనకు భయం, బాధ, చింత ఉండవు. ఎందుకంటే మన భారం అంతా మనం ఎంతో నమ్మకంతో దేవుని మీద వేశాము కాబట్టి. కానీ నువ్వు ప్రార్థన చేసినా కూడా నీ పరిస్థితులను బట్టి చింతిస్తున్నావు అంటే ప్రార్థనా శక్తిని అనుభవించలేదు. నువ్వు భక్తిహీనతలోనే ఉన్నావని అర్థం. భక్తిహీనత దేవునికి ఇష్టం ఉండదు. మరెలా? నేను అలాగే అనుకున్నాను. కానీ దేవునికి మన హృదయాలు తేటగా కనిపిస్తాయి. మన యేసయ్య తండ్రి మనల్ని అర్థం చేసుకున్నట్టు ఇంకెవ్వరూ మనల్ని అర్థం చేసుకోలేరు. యేసయ్యకు మనతో మాట్లాడటం చాలా ఇష్టం. ప్రాణం పెట్టి తిరిగి లేచి మనకు రక్షణని ఇచ్చిన ప్రేమ మరి మనతో మాట్లాడకుండా ఎలా ఉంటాడు? ఎవరికి ఎలా చెబితే లోబడతారో, ఎలా మాట్లాడితే వింటారో యేసయ్యకు తెలుసు. కొంతమందితో వాక్యం ద్వారా, మరి కొంతమందితో సేవకుల ద్వారా, ఇంకొంతమందితో కలలు దర్శనాల ద్వారా, ఇలా ఎలాగైనా నీతో మాట్లాడాలి అని దేవుని ఆశ. మరి అంత గొప్ప దేవుడు నిన్నంతగా ప్రేమించి నీతో మాట్లాడాలని అనుకుంటుంటే నీకు విసుగు ఎలా వస్తుంది? అంటే నీకు దేవుడు అంటే ప్రేమ లేదా? తోమాలాగా అనుమానంతో ఉండొద్దు, నమ్మకంగా ఉండండి. ఈ పుస్తకం నాకు ఒక ఆత్మీయ సహోదరి ఇచ్చింది. నేను చదివాను. నాకు ఎంతగానో ప్రార్థనకు తోడ్పడింది. మీరు కూడా ప్రార్థనకు పురికొల్పుతనంగా ఉండాలన్నదే నా ఆశ. మీరు కొంచెం ప్రార్థన అయినా ఆత్మతో చేయండి, యథార్థంగా. అప్పుడు మీ సమస్యలు, శ్రమలు చాలా చిన్నవిగా, అసలు విలువలేనివిగా కనిపిస్తాయి. మీరు దేవునితో ఆనందిస్తారు.
మనం పుస్తకాలు చదివే టైం ఉండదు కదా. మీరు మీ ఫ్రీ టైంలో వినడానికి ట్రై చేయండి. ఈ పుస్తకంలోని సంగతులు అన్నీ విన్నాక ప్రార్థన చేయకుండా మీరు ఉండలేరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన ఇంకెంతో మందికి ఈ వీడియో ప్రార్థనకు ఆసక్తికరంగా ఉంటుంది, వాళ్ళ ప్రార్థనకు పురికొల్పుదనంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా దేవుని పనిలో కొంచెం సహకరించండి. ఈ పుస్తకంలోని సంగతులన్నీ కూడా నేను కొంచెంగా వీడియోస్ చేస్తాను. ఇప్పుడైతే మీకు పుస్తకం గురించిన వివరణ అయితే ఇస్తాను. ఫస్ట్ మనం పీఠిక చదువుకుందాము. పీఠిక, రచయిత ముందు మాట, ఈ మూడు టాపిక్ల గురించి నేను చదువుకుంటూ వెళతాను, మీరు వినండి. నెమ్మదిగానే చదువుతాను, మీరు వినండి. ఇందులో ఉన్న ప్రతి టాపిక్ ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క వీడియో చేస్తాను. ఇది ఫస్ట్ వీడియో కాబట్టి పుస్తకం గురించిన వివరాలు మాత్రమే నేను మాట్లాడతాను. కానీ చాలా బాగుంటుంది, మీరు ఫాలో అవ్వండి. గంట సింబల్ ఉంటుంది కదా, దానిపైన మీరు క్లిక్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ వచ్చినప్పుడు మీరు దాని మీద క్లిక్ చేశారనుకోండి, నేను ఈ పుస్తకానికి సంబంధించిన వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో దాని ద్వారా మీరు ఈ విషయాలు అనేవి గ్రహించుకోవటానికి ఆసక్తిగా ఉంటుంది. ముందు ప్రార్థనే మన జీవితం. ప్రార్థన లేకపోతే మనకేదీ లేదు. దేవునికి మనకి మధ్య బంధాన్ని పెంచేది, బలపరిచేది, తండ్రి దగ్గరికి మనల్ని చేర్చేది కేవలం ప్రార్థన మాత్రమే. ప్రార్థన గురించి విసుగు వద్దు. ఒకవేళ విసుగు వస్తుందంటే మీరు ఈ పుస్తకంలోని విషయాలన్నీ తెలుసుకున్నాక తప్పకుండా మీరు ప్రార్థన చేయకుండా అయితే ఉండలేరు. దేవునికి మహిమ. మన మొదటి టాపిక్ పీఠిక. నేను చదువుతాను, మీరు వింటూ ఉండండి. నెమ్మదిగానే చదువుతాను. అది 1937వ సంవత్సరం జాండర్వాన్ పబ్లిషింగ్ హౌస్ తరపున నేను పడమటి సముద్రం తీరం వెంబడి పుస్తకాలు అమ్మే వ్యాపారం మీద నా మొదటి ప్రయాణం వాషింగ్టన్లోని సిటీల్ నగరంలో ఓ పుస్తక విక్రేతను కలిశాను. అతనితో మాట్లాడుతూ ఇంగ్లాండ్లో ప్రచురించబడి ఎంతో ఉపయోగకరమైన ఒక పుస్తకం అతనికి చాలా ఆశీర్వాదకరంగా ఉన్నట్లు గ్రహించాను. మోకరించి ప్రార్థించు క్రైస్తవుడు అనే ఈ పుస్తకాన్ని ఒక అజ్ఞాత క్రైస్తవుడు రచించినట్లు అదే మొదటిసారిగా తెలుసుకున్నాను. అందులో వ్రాయబడిన సంగతులు ఆ పుస్తక వ్యాపారికి బహు లాభదాయకంగా ఉన్నాయి. నేను కూడా ప్రార్థన అనే అంశంపై ఆసక్తి కలిగిన వాడనవడం చేత ఆ పుస్తకాన్ని తీసుకోవడానికి ఏమాత్రం ఆలస్యం చేయలేదు. రచయిత తేలిక భాషలో ఆయా సత్యాలను అన్వయింపచేస్తూ అర్థమయ్యే దృష్టాంతాలను ఉపయోగించి సూటిగా క్లుప్తంగా వివరించాడు.
మోకరించి ప్రార్థించు క్రైస్తవుడు అనే పుస్తకాన్ని అమెరికాలో పంపిణీ చేయడానికి ఇంగ్లీషు పబ్లిషర్స్తో ఒప్పందం చేసుకోవడానికి మా జాండర్ రామ్ సంస్థకు ఏమంత సమయం పట్టలేదు. పేపరు కొరత వలన, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అచ్చువేసే సామాగ్రి కొరత వలన ఈ విలువైన పుస్తకం ఇంగ్లాండ్లో ముద్రించలేక విరమించుకున్నారు. కాబట్టి యునైటెడ్ స్టేట్స్లో ఈ పుస్తకం ముద్రింపబడి ప్రచురించబడేలా అధికారరీత్యా ఏర్పాట్లు చేయబడ్డాయి. 1945వ సంవత్సరం నుండి ఈ పుస్తకం ఇప్పటికీ 38 ముద్రణలు ప్రచురించబడింది. 1945వ సంవత్సరంకు పూర్వం ఇది ఎన్నిసార్లు అచ్చువేయబడిందో దాఖలు లేవు. గట్టి అట్ట బైండింగ్ చేసిన పుస్తకాలే 3 లక్షలకు పైగా పంపిణీ చేయబడ్డాయి. ఇప్పుడు ఇంకా చాలామంది చదవడానికి సదుపాయం కల్పించడానికి పెద్ద అచ్చులో ఒక చక్కని అందమైన కవరుతో ముద్రించి దీన్ని ప్రచురించడానికి నాకు ఒక మంచి అవకాశం దొరికింది. దీన్ని చదువువరులకు, నాకు లోకమంతటికీ ఇది ఆశీర్వాదకరంగా ఉండాలని నా ప్రార్థన. రచయిత ముందు మాట. Second topic. China దేశాన్ని దర్శించిన ఒక యాత్రికుడు ఒక గొప్ప పండగ సమయంలో ఒక దేవాలయాన్ని దర్శించాడు. అక్కడ చాలామంది భక్తులు ఒక పెద్ద వికారమైన విగ్రహం చుట్టూ మూగి ఉన్నారు. వారంతా తమతో చిన్న చిన్న కాగితం ముక్కలపై వ్రాసి తమ ప్రార్థనా విన్నపాలను తీసుకొచ్చారు. వాటిని వారు చిన్న మట్టి ముద్దలలో చుట్టి వాటిని ఆ విగ్రహం పైకి విసురుతున్నారు. ఈ యాత్రికుడు వారు అలా చేయడానికి కారణమేమిటని అడిగాడు. ఆ మట్టి ముద్దలు గనుక ఆ విగ్రహానికి అంటుకొని పోతే వారి ప్రార్థనలు ఆ దేవత తప్పక వింటుందని వాళ్ళ నమ్మకం. అలా కాక అవి కింద పడిపోతే ఆ దేవత వారి ప్రార్థనలను తిరస్కరించినట్లు అని వారు అతనితో చెప్పారు. ప్రార్థన ఆలకించబడిందా లేదా అని పరీక్షించడానికి ఈ విచిత్రమైన పద్ధతిని చూసి మనం నవ్వుకోవచ్చు. కానీ సజీవుడైన దేవునికి ప్రార్థించే చాలామంది క్రైస్తవులకు ప్రభావ సహితమైన ప్రార్థన గురించి తెలిసింది బహు తక్కువ అన్న సంగతి వాస్తవం కదా. అయినా దేవుని ధననిధి తలుపు తెరిచే తాళం చెవే ప్రార్థనే. శోధనలపైన మనం విజయం, సమస్యలు, ప్రమాదాల మధ్య నిబ్బరం, సమాధానం, నష్టాల్లో నిరాశ, నిస్పృహల్లో ఆత్మస్థైర్యం, దేవునితో నిత్యమైన సహవాసం, ఇవన్నీ మనం చేసే రహస్య ప్రార్థనలపైనే ఆధారపడి ఉన్నాయని చెప్పడం అతిశయోక్తి లేదు.
ఈ గ్రంథం కొందరి కోరికపై ఎంతో సంకోచిస్తూ రచించబడింది. ఎంతో ప్రార్థనాపూర్వకంగా దీన్ని రాయడం జరిగింది. విసుగగా నిత్యము ప్రార్థించుడి అని ప్రభువే మనకు చెప్పాడు. కాబట్టి ప్రార్థన నేర్పించేది ఆయనే. దేవునికి మహిమ. ముందు మాట. ప్రియులారా, కొన్ని మాసముల క్రితం మోకరించి ప్రార్థించు క్రైస్తవుడు అనే ఈ పుస్తకము ఇంగ్లీష్లో నా కంటపడింది. వెంటనే దానిని కొని చదివాను. దానిలోని సంగతులు నాకు చాలా విలువైనవిగా ఉండి ఆశ్చర్యమును కూడా కలిగించాయి. దీనికి కారణం నేను కూడా ప్రార్థనా శక్తిపరుడను కావడమే. కొన్ని సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి తెల్లవారుజామున నా ఎడమ పక్కకు వచ్చి, ఇక లేచి ప్రార్థించు అని గద్దించి నిద్రలేపాడు. అది మొదలు నేను ప్రతిదినము వేకువనే 3 గంటలకి లేచి ప్రార్థించడం మొదలుపెట్టాను. అందుచేత ఆయన నన్ను అన్ని విషయాలలో చక్కగా నడిపిస్తున్నాడు. సాయంకాలములలో వాక్య ప్రకటన నడిపించుచున్నాడు. ఈ పుస్తకము ప్రార్థనలు సరిగా లేని కొన్ని సంగతులు సరిచేసుకోవడానికి నాకెంతో తోడ్పడింది. కాబట్టి దీన్ని తెలుగులోకి తర్జుమా చేసినట్లయితే అది అనేక సంఘాలకు, సంఘ కాపరులకు, బోధకులకు, పనివారులకు, ప్రార్థనా పరులైన విశ్వాసులకు తోడ్పడుతుందని తలంచి దీనిని అనువదించడానికి కోరాను. దీన్ని ఇంగ్లీషు ప్రచురణకర్తలకు వ్రాసి అనుమతి అడిగాను. వారు చాలా దయతో నా మనవి ఆలకించి అందుకు అనుమతించారు. ఈ గ్రంథం దేవుని మహిమార్థమై అనేకులకు సహాయకరంగా ఉండి ఈ చివరి దినములలో అనేకులకు ప్రార్థనకై పురుకొల్పు మేల్కొలుపుతుందని నమ్ముచు ఈ అనువాదమును పూర్తి చేశాను. ప్రార్థన పరులారా, దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, ఈ కడవరి దినాల్లో దేవుడు మిమ్ములను అందరినీ బహుగా సిద్ధపరచునని నమ్ముచున్నాను. ఇశ్రాయేలు దేశము తిరిగి సమకూర్చబడి సిద్ధపరచబడినందున వారికి దేవాలయమును కట్టుటకు చేయు ప్రయత్నమే చివరి కాలపు గుర్తు. వారి దేవాలయము పూర్తి అయిన తరువాత తెస్సలోనికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 3-4 వచనాల్లో చెప్పబడినట్లుగా పాప పురుషుడు బయలుపడి తాను దేవుడినని కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును. కాబట్టి మత్తయి సువార్త 24వ అధ్యాయము 33 ప్రకారము ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ప్రభువు ఆగమనకు సిద్ధపడవలెనని హెచ్చరించుచు నిజ ప్రవర్తనలో నిమగ్నమై ఉండవాలని మనవి చేయుచున్నాను. అలాగున చేయుటకు దేవుడు తన పరిశుద్ధాత్మను మీ అందరి మీద విరివిగా కుమ్మరించునుగాక. పరిశుద్ధాత్మలో ప్రార్థించండి. యూదా పత్రిక.
21వ అధ్యాయం. నా కొరకు ప్రార్థించండి. తండ్రి, పరిశుద్ధాత్మలో ప్రార్థింప నేర్పండి. ప్రభువు నామమునకు ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా ఈ పుస్తకంలో ఉన్న సంగతులను గురించి విషయ సూచిక ఉంది. దానిలో ఒక 12 కంటెంట్లు ఉన్నాయి, 12 టాపిక్లు ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి నేను వివరంగా చదవడానికి ప్రయత్నం చేస్తాను. అవేంటంటే, విషయ సూచిక మొదటిది దేవుని గొప్ప అవసరం. 2 నమ్మశక్యం కాని వాగ్దానాలు. 3 నన్ను అడగండి మీకు ఇస్తాను. 4 సూచనల కోసం అడగడం. 5 ప్రార్థన అంటే ఏమిటి? 6 నేను ఎలా ప్రార్థించాలి? 7 ప్రార్థనలో నేను తీవ్రంగా దుఃఖించాలా? 8 దేవుడు అన్ని ప్రార్థనలకు జవాబిస్తాడా? 9 ప్రార్థనలకు జవాబులు. 10 దేవుడు ప్రార్థనకి ఎలాగూ జవాబిస్తాడు? 11 ప్రార్థనలకు ఆటంకాలు. 12 ఎవరు ప్రార్థించగలరు? ఇలా 12 టాపిక్ల గురించి, ఒక్కొక్క టాపిక్ గురించి ఒక్కొక్క వీడియోలో నేను పుస్తకంలోని సంగతులన్నీ చదువుతాను. మీకు ఆసక్తికరంగా ఉంటే, మీకు ప్రార్థనకి దోహదపడుతుంది అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. మరొక వీడియోలో కలుసుకుందాము. అంతవరకు దేవుడు ఇది వింటున్న నిన్ను ఇంకా అనేకమైన విశ్వాసులను ఆయన పరిశుద్ధ నామములో, ఆయన వినికిడిలో తన ఆకాశపు వాకిళ్ళు విప్పి మెండైన మేలులు ఆశీర్వాదాలు నీపైన తన బిడ్డలందరిపైన మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.